హలో అండి, hi, welcome back to our channel. మీరు ఎన్నో రకాల బజ్జీలు రకరకాలుగా ట్రై చేసి ఉంటారు. మైదా పిండి బజ్జీలు ఎన్నిసార్లు చేసినా కుదరలేదు అనుకున్న వాళ్ళు గోధుమ పిండితో ఇలా చేయండి. ఇన్స్టెంట్గా పదిహేను నిమిషాల్లో మనం ఈ బజ్జీలు ప్రిపేర్ చేసేయచ్చండి. ఎప్పుడైనా ఈవినింగ్ మనకి స్నాక్స్కైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చాలా బాగుంటాయి. ఇవి చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నానండి. అదే కప్పుతో సగం కప్పు శనగపిండి, త్రీ బై ఫోర్త్ వరిపిండి మూడు భాగాలుగా తీసుకొని ఇందులోనే కొంచెం రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసి ఒకసారి బాగా ఇవన్నీ కలిసేలాగా కలిపేసేయండి. ఇప్పుడు ఇలా కలిపిన పిండిలో మీడియం సైజు ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, స్పైస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. స్పైసు నేను కారం వేయలేదండి, పచ్చిమిర్చిని మీరు స్పైస్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. దీంతో పాటు కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ అల్లం ఉంటే చిన్న ముక్కలుగా తరుక్కొని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. దీంతో పాటుగా ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి ఇవన్నీ వేసి డైరెక్ట్గా వాటర్ వేయకుండా ఒకసారి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోండి. ఉల్లిపాయలో తడి ఉంటుంది కదండి, అది చూసి వాటర్ వేసుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్గా వేసుకుంటూ మనము పిండి అనేది కలుపుకోవాలి. సుమారు ఒక కప్పున్నర వరకు వాటర్ పడతాయి. ఒకేసారి వేసుకోకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకొని కొంచెం టైట్గానే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం బజ్జీలు వేస్తామనగా దీంట్లో కొంచెం వంట సోడా అంటాం కదా, అది ఒక హాఫ్ స్పూన్ వేసి మరొకసారి బాగా కలుపుకోండి. మనము పిండి అనేది ఎంత బాగా కలిపితే బజ్జీ అనేది అంత గుల్లగా వస్తుందండి. అంటే లోపల గట్టిదనం అనేది ఉండదన్నమాట, ఈవెన్గా కూడా ఉంటుంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకునే లోపు ఆయిల్ పెట్టుకొని బాగా వేడవనివ్వండి. ఇలా బాగా వేడైన తర్వాత మనం కలుపుకున్న పిండిని బజ్జీలలాగా వేసేసుకోండి. ఇవి చాలా గుల్లగా వస్తాయండి, అలాగే ఫాస్ట్గా కూడా ఫ్రై అవుతాయి. కాబట్టి హై ఫ్లేమ్ మీద పెట్టుకోకుండా medium to high flame adjust చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. వీటికి టైం ఎక్కువ పట్టదు, గోధుమ పిండి కదా, మనకి త్రీ టు ఫైవ్ మినిట్స్లో మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మరొక సైడ్కి తిప్పుకోండి. మైదా పిండి బజ్జీలు రాని వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షనల్ అండి, చక్కగా వస్తాయి ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా సరే. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఫాస్ట్గా ఏదైనా చేయాలన్నప్పుడు ఇది ఈజీగా అయిపోతుందండి. పిండి కలపడమే లేట్ అనమాట, అంత ఈజీగా అయిపోతే. ఒకవేళ మీకు ఇంత పెద్దగా ఇష్టం లేదు అనుకుంటే చిన్న చిన్న పునుగుల్లా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఈ గోధుమ పిండి బజ్జీలని ప్రిపేర్ చేయండి. వీడియో ఇక్కడ వరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.